ప్రముఖ పుణ్యక్షేత్రమైన అహోబిలం క్షేత్రం వైకుంఠ ఏకాదశి పర్వదినం సందర్భంగా భక్త జనసంద్రంగా మారింది. వణికిస్తున్న చలిని కూడా లెక్క చేయకుండా భక్తులు శ్రీ స్వామివారి దర్శనానికి పోటెత్తారు. శ్రీ జ్వాల నరసింహస్వామి, చెంచులక్ష్మి అమ్మవార్లను ప్రత్యేక పీఠంపై అలంకరించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. తెల్లవారుజామున 4 గంటలకు వైకుంఠ ఉత్తర ద్వారాలను తెరిచి భక్తులకు శ్రీవారి దర్శన భాగ్యం కలిగించారు. క్యూ లైన్లు గుండా భక్తులు గోవింద నామస్మరణలు చేస్తూ శ్రీవారిని దర్శించుకున్నారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా ఆలయ అధికారులు ఏర్పాటు చేయడంతో భక్తులు స్వామివారిని దర్శించుకుని భక్తి పారవస్యంతో పునీతులవుతున్నారు.
అహోబిల క్షేత్రంలో రేపు అనగా 30 తేదీ వైకుంఠ ఏకాదశి అత్యంత వైభవపేతంగా నిర్వహించబడుతుంది. ఈ ఉత్సవ కార్యక్రమం సందర్భంగా ఉదయం 2 గంటలకు స్వామివారి విశ్వరూప సేవ ప్రారంభమై ఆ తరువాత ధనుర్మాస పూజా కార్యక్రమం 3 గంటల లోపల ముగించడం జరుగుతుంది. నాలుగు నివేదన కార్యక్రమం అంతా పూర్తయిన తర్వాత తెల్లవారుజామున 4 గంటల నుండి మధ్యాహ్నం 10, 11 గంటల వరకు ఉత్తర ద్వార దర్శనం భక్తులకు ద్వారా స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. ముఖ్యంగా ఈ సంవత్సరం ఈ ఉత్తర ద్వార దర్శనం భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా క్యూ లైన్లు ఏర్పాటు చేయడం అయింది. ప్రధానంగా ఎగువ అహోబిలంలో కారంజ నరసింహస్వామి గుడి నుండి ఎగువ అహోబిలము 700 మీటర్ల దూరం ఉంది. అది దూరం అక్కడ వెహికల్ పార్కింగ్ స్థలం లేని కారణంగా వాహనాలన్నీ కారంజ గేటు వద్దే నిలిపివేయడం జరుగుతుంది. అక్కడి నుంచి భక్తులు సులభంగా వెళ్ళటానికి దేవస్థానం తరఫున 3 వెహికల్స్ అరేంజ్ చేయడమైంది. కాబట్టి భక్తులందరూ సహకరించి ఆ దేవస్థానం ఏర్పాటు చేసిన బస్సు వెళ్ళి సహకరించవలసిందిగా మేము కోరుతున్నాము. అదేవిధంగా ఈ సంవత్సరము భక్తులకు ఇక్కడ దిగువ అహోబిలంలో మధ్యాహ్నం 1 గంట వరకు ప్రసాద వితరణ, ఉచిత ప్రసాద వితరణ కార్యక్రమం కూడా ఈ సంవత్సరం ఏర్పాటు చేయడం జరిగింది. పోలీసు వారు విస్తృత భక్తులకు ఈ యొక్క సమాచారాన్ని అందించి అందరూ సహకరించవలసిందిగా మేము కోరడం జరిగింది. వారు కూడా సంతోషంగా అంగీకరించి మేము చేస్తామని చెప్పి వారు భక్తులు ఈ యొక్క పార్వేట ఉత్సవంలో కూడా పాల్గొని శ్రీ స్వామివారిని దర్శనం తరించవలసిందిగా కోరుతున్నాం.
వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఈరోజు ఎంతో శుభప్రదమైన దినము. ఈరోజు లక్ష్మీ నరసింహస్వామి దర్శనానికి మేమంతా రావడం జరిగింది. దర్శనం చేసుకునేంత మాత్రాన్నే మనకంతా ఎంతో ఆహ్లాదంగా, ఎంతో బరువు తగ్గిపోయినట్టు, ఎంతో సంతోషంగా, మనసుకు మంచి ఆనందాన్ని ఇస్తుంది. కనుక భక్తాదులందరూ ఈరోజు తిరిగి మరలా 45 రోజుల తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ కళ్యాణోత్సవాలు అందరూ జరుగుతున్నాయి. కనుక మీరంతా భక్తులందరూ నరసింహస్వామిని దర్శించుకోవాలని పేర్కొంటున్నాను.
గారుడ శైల మధ్యే కృపావశాత్ కల్పిత సన్నిధానం లక్ష్మ్యా సమాలింగిత వామభాగం లక్ష్మీ నృసింహం శరణం ప్రపద్యే. వరదం గరుడాద్రీశం శ్రీనిధిం కరుణానిధిం శరణ్యం శరణం యామి ప్రహ్లాద వరదం హరిం. సత్యజ్ఞాన సుఖస్వరూపమమలం క్షీరాబ్ది మధ్యే స్థితం శాంతారూఢమతి ప్రసన్నవదనం భూషా సహస్రోజ్వలం త్రయక్షం చక్రగజ భయకరాన్ బిభ్రాణమర్కచ్చలిం ఛత్రీభూత ఫణీంద్రమిందుధవళం లక్ష్మీ నృసింహం భజే. శ్రీమతే శ్రీమన్ షడగోప శ్రీ రంగనాథ యతీంద్ర మహాదేశిక. ఈనాడు మన అహోబిల క్షేత్రంలో ముక్కోట ఏకాదశి అంటారు, అంటే వైకుంఠ ఏకాదశి ఉత్సవము మహోత్సవం జరుగుతుంది. ఆ ఉత్సవము చాలా ఒక విశిష్టమైనది. ఎందుకు ఈ ముక్కోట ఏకాదశి చాలా విశిష్టమైనది అంటే, సంవత్సరంలో ఒక రోజు వచ్చేది. ఈ సంవత్సరంలో మనకు తెలిసి తెలియకుండా వ్రతం తీసుకునేటప్పుడు కొన్ని తప్పులు చేసి ఉంటాం. దానికి మనం ఈనాడు ఉపవాసం ఉండి భగవంతుని ప్రార్థించుకుంటే, రేపు స్వామివారిని దర్శించుకుంటే తులసి తీర్థం చూసుకునేటప్పుడు మనకి అన్ని విధాల సౌకర్యాలు, ఆరోగ్యం అన్నీ లభిస్తుంది. అటువంటి ఒక గొప్ప విశేషమైన దినం వైకుంఠ ఏకాదశి అనే ఈరోజు ఈ స్వామివారిని ఉత్తర ద్వారంలో దర్శించుకుని మనకి ఉత్తరంగా భగవంతుడు అనుగ్రహించాలని ప్రార్థించుకుని స్వామివారిని వేడుకుంటూ రండి. సర్వోపయం సమాశ్రిత్య సకలం భద్రమశ్నుతే శ్రియాచ భద్రయా జుష్టః యస్తం భద్రం నమామ్యహం. శ్రీమతే శ్రీమన్ షడగోప శ్రీ రంగనాథ యతీంద్ర మహాదేశికాయ నమః.